తెలియజేయడం జరుగుతుంది. ఇందులో ప్రతి ఒక్కరు కూడా మంచి ఉద్దేశంతో జాయిన్ అవ్వడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఎవరికైతే ప్రజలలో మన HRCI సంస్థకు సంబంధించి కొన్ని కొన్ని విషయాలు తెలియని వారికి మాత్రం తెలియజేసే విధంగా మన సంస్థ ముందుకు తీసుకుని వెళ్ళాలని, ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా వ్యవహరించాలని, ఇందులో మన మహిళలకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి కానీ, ఇప్పుడు 14 సంవత్సరాల అమ్మాయిలకి ఎవరికైనా పేరెంట్స్ తోటి కానీ స్కూళ్ళలో కానీ ఎటువంటి అయినా సరే ఏమన్నా వాళ్ళకి సమస్య జరిగినప్పుడు వాళ్ళకంటూ ఒక పోక్సో చట్టం అంటూ ఉన్నది. మహిళలకి పిల్లలకి సంబంధించిన విషయాల మీద ప్రజల్లో మనకంటూ మన సంస్థ చేయాల్సిన పనులు అయితే ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి మన సంస్థ ద్వారా వాళ్ళకి ముందుండి వాళ్ళకి తెలియపరిచే విధంగా మనమందరం ముందుకి వెళ్తూ మన హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా(HRCI సంస్థకి ప్రతి ఒక్కరూ వీటికి ఉన్నటువంటి ప్రతి ఒక్క బాధ్యతలను ప్రతి ఒక్కరూ సక్రమంగా వ్యవహరించాలని, మనం ప్రతి ఒక్క కార్యక్రమాలు ముందుకు చేసుకుంటూ.
హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు గంటా ఉమాకాంత్ గారు, అలాగే వేదికను అలంకరించినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఆర్గనైజింగ్ సెక్రటరీ కవి తాతారావు గారు, వేదిక మీద ఉన్న సభ్యులు, తోటి సభ్యులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. HRCI అనేది హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా మన సంస్థ పేరు. దీన్ని చెన్నుపాటి శ్రీకాంత్ గారు మొట్టమొదట స్టార్ట్ చేసి ఆంధ్రప్రదేశ్లో నడిపించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న టైంలో దీన్ని జాతీయ కమిటీగా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు మనకి 4 రాష్ట్రాల్లో మన HRCI సంస్థ పనిచేస్తుంది. మన సంస్థలో మనం ఒక వ్యక్తిని సంస్థలో ఒక పదవి కానీ ఒక బాధ్యత కానీ అప్పగిస్తున్నామంటే నైతికంగా సమాజ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళని మాత్రమే మనం తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న సభ్యులు కూడా పూర్తిగా స్వచ్ఛందంగా సేవా దృక్పథంతో ఎవరైతే మనని వాళ్ళ యొక్క ఇబ్బందిని మన దగ్గరకు వచ్చి చెప్పుకునే అవకాశాన్ని మనం క్రియేట్ చేయాలి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క ఇబ్బందులు వారు ఏ విధంగా ఎవరి వల్ల అయితే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళతో కూడా ఒక రిటర్న్ స్టేట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎట్లుందంటే రాజకీయ ఒత్తిళ్ళు కానీ ఆర్థిక ఒత్తిళ్ళు కానీ వచ్చినప్పుడు ఎవరైతే బాధితురాలు మన దగ్గరకు వస్తారో, బాధితుడు కానీ బాధితురాలు కానీ మన దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా అవతల ఉన్నటువంటి రాజకీయ ఒత్తిడి వల్ల తిరిగి తిరిగి మన మీదనే రివర్స్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఒక వ్యక్తి మన దగ్గర కంప్లైంట్ చేయడానికి వచ్చినప్పుడు ఆ రిటర్న్గా తీసుకోండి. రిటర్న్గా తీసుకొని వాళ్ళు ఏ రకమైన ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు, వారు అధికారులను ఏ రకమైన ఇద్దరు ఎంఆర్ఓ కానీ లేదా పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ కానీ సిఐని కానీ ఎవరినైనా అప్రోచ్ అయినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన స్పందన ఏంటి, వీళ్ళకి నైతికంగా ఎక్కడైతే అన్యాయం జరుగుతుంది అనే పాయింట్ని మనం క్యాచ్ చేయాలి. ఆ పాయింట్ క్యాచ్ చేసుకొని దాని ప్రకారంగా మనం కన్సర్న్డ్ ఆఫీసర్స్కి ముందే మన లెటర్ ప్యాడ్ మీద, జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నారు కాబట్టి జిల్లా అధ్యక్షులు వారు వాళ్ళ లెటర్ ప్యాడ్ ఉంటుంది. లెటర్ ప్యాడ్ మీద జిల్లా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మూడు పోస్టులు ఉంటాయి. అంటే జిల్లా ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ ఉంటారు. అట్లాగే స్టేట్లో వచ్చేసి స్టేట్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ ఉంటారు. అలాగే స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇక్కడ ఉన్నారు. ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే ఒక లెటర్ ప్యాడ్ మీద క్లియర్గా సో అండ్ సో వ్యక్తి ఫలాని ప్రాబ్లం వల్ల ఫలాని వ్యక్తితో ఇబ్బంది పడుతుంది, అలాంటి ఇబ్బందిని ఎదుర్కోవడానికి సంబంధిత ఎంఆర్ఓ గారిని కలిసి వాళ్ళ యొక్క ప్లాట్ గురించో ఇంకో దాని విషయంలో ఇబ్బంది ఉంది, దీన్ని సాల్వ్ చేయండి అని చెప్పి మనం ఎంఆర్ఓ గారికి కానీ ఒక రికమెండేషన్ ఇవ్వాలి. లేదు సివిల్ మ్యాటర్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు కూడా సంబంధిత సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి మనం HRCI ద్వారా ఒక లెటర్ పెట్టేసి ఈ ప్రాబ్లం ఉంది, దీన్ని మీరు మా పరిగణలోకి తీసుకుని న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నామని చెప్పి ఒక లెటర్ ఇస్తాం. తర్వాత మనం ఆమెను తీసుకుని అక్కడికి వెళ్తే బాగుంటుంది. దానివల్ల ఏమైతుందంటే ఎప్పుడైనా సరే మన దగ్గరికి వచ్చిన వ్యక్తి తప్పు తనదే కావచ్చు, తన తప్పు అయినా కూడా దాన్ని రియలైజేషన్ అయ్యి నేను ఈ విధంగా ముందుకెళ్తాను, ఆ యొక్క ఇష్యూని సాల్వ్ చేయమని అధికారులు అడిగినప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే పొలిటికల్ ఒత్తిళ్ల వల్ల కానీ ఆర్థిక ఒత్తిళ్ల వల్ల కానీ దాన్ని తప్పుదోవ పట్టించేటప్పుడు మనం పక్క నుండి వారికి సహాయం అందించాల్సిన నైతిక బాధ్యత మన మీద ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా జెంట్స్ కానీ లేడీస్ కానీ ఎవరికైనా సర్వీస్ చేసే విషయంలో ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో కూడా వేరే ఇతర కార్యక్రమాలకి అంటే ఫైనాన్షియల్గా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితిని క్రియేట్ చేయకుండా వారి నుంచి మా ఖర్చులు అయితే మా ఖర్చులు ఇవ్వాలి అని చెప్పి అడగకుండా సర్వీస్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. దానివల్లే మనని ప్రభుత్వం గుర్తిస్తుంది. మనం ఎప్పుడైతే 10 పనులకి ఒక ఎంఆర్ఓ దగ్గరకో ఒక పోలీస్ ఆఫీసర్ దగ్గరకో వెళ్ళినప్పుడు దాంట్లో ఎన్ని జెన్యూన్ కేసులు ఉన్నాయి, జెన్యూన్ కేసులు 10లో 10కి 10 జెన్యూన్ ఉంటే వెల్ అండ్ గుడ్, మంచి పేరు ఉంటుంది. రేపు పొద్దున HRCI వాళ్ళు వస్తున్నారంటే ఆ రైట్ HRCI వాళ్ళు వస్తే ఇది 100% కరెక్ట్ అనే ఫీలింగ్ అక్కడ ఉన్న అధికారికి మనం అధికారికి ఆ ఫీలింగ్ వచ్చే పరిస్థితి మనం క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా మనం కొన్ని ఇన్సిడెంట్స్, యాక్సిడెంట్ ఇన్సిడెంట్స్ కానీ ఏదైనా సరే ఒక బీద వ్యక్తి సైకిల్ మీద పోయే అతనికి యాక్సిడెంట్ అయిందనుకోండి, తప్పనిసరిగా ఇన్సూరెన్స్ వచ్చినప్పటికీ కూడా స్థానికంగా ఆ టైంలో అతనికి కావాల్సిన మెడికల్ ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా చేయించాల్సిన బాధ్యత వెహికల్ ఓనర్కు ఉంటుంది. అలాంటి వాటిల్లో కూడా మనం శ్రద్ధ తీసుకొని ముందంజ వేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనం ఎంతమంది చేర్చాము ప్రశ్న కన్నా ఎంతమంది వ్యక్తుల్ని సంస్థకు అప్పచెప్పాం మనం. వారి వల్ల సమాజానికి ఉపయోగపడుతుంది అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరినైతే మనం ఈ సంస్థలోకి తీసుకొస్తున్నామో వాళ్ళు స్వచ్ఛందంగా సేవ చేయడానికి ముందుండే విధంగా చూసి ఎన్నుకోవాల్సిందిగా మన జిల్లా కమిటీ వారికి కానీ రాష్ట్ర కమిటీ సభ్యులు కానీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్థానికంగా మనకు ఎదురయ్యే ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయంటే రాష్ట్ర కమిటీ తీసుకొచ్చినట్టయితే రాష్ట్ర కమిటీ కూడా మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు అందుబాటులో ఉంటుంది, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చే పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. ఈవెన్ దో నేషనల్ ప్రెసిడెంట్ సెక్రటరీలు కూడా సమస్య జటిలమైతే వాళ్ళు కూడా రావడానికి సిద్ధంగా ఉంటారు అనేక ప్రాంతాల్లో. అలాగే సేమ్ టైం మనం సర్వీస్ చేసే విషయంలో కూడా ఒక భార్యాభర్తల ఇష్యూ ఉందనుకోండి, దానికి మాట్లాడడానికి వెళ్ళినప్పుడు 99.9% కూడా వాళ్ళిద్దరినీ సయోధ్య చేసి కలిసి కాపురం చేయడానికి మనం మ్యాక్సిమం కృషి చేయాలి తప్ప గొడవ పెట్టుకొని దాన్ని ఇంకొంచెం జటిలం చేసి డైవర్స్ ఇప్పియాల్సిందే అనే ధోరణిలో పోకుండా వాళ్ళిద్దరిని కాంప్రమైజ్ చేస్తూ మన దగ్గరకు వచ్చిన అమ్మాయే కానీ అబ్బాయే కానీ వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తూ, అవసరమైతే లేడీస్ అయితే ఉమెన్ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, దాంట్లో కూడా కౌన్సిలింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూడా కౌన్సిల్ చేయించి వాళ్ళని ఎంతవరకు మనం ఒక సహృద్భావంతో కలిసి ఉండే ప్రయత్నం చేయాలి. కాంట్రవర్ట్ స్టేజ్లో తప్పని పరిస్థితి అవతల వ్యక్తి ఇంకో వేరే వ్యక్తితోటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుని పట్టించుకోని స్థితిలో ఉన్నప్పుడు స్వచ్ఛందంగా మనం ఫైట్ చేయొచ్చు. వాళ్ళ డైవర్స్ తీసుకోవడమే కాకుండా వాళ్ళకి అతని యొక్క సంపాదనలో నుంచి కూడా మనకి షేర్ వచ్చే విధంగా కూడా మనం పోరాడాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో పెద్దల అండదండలు ఉన్నట్లయితే ఒక మామూలు వ్యక్తిని అన్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి వాటిల్లో తప్పనిసరిగా మనం, మీరు జిల్లా కమిటీ మెంబర్సే కానీ రాష్ట్ర కమిటీ మెంబర్సే కానీ మీరు వెళ్ళండి, మీరు మీతో పాటు అవసరమైతే రాష్ట్ర కార్యవర్గం కానీ జాతీయ కార్యవర్గం కూడా మీ అండదండలో ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా సమాజ సేవయే మనం ముఖ్య ఉద్దేశంగా పనిచేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనతో పాటు ఇతర సంస్థలు కూడా ఉంటాయి, ఇతర HRCI కూడా ఉంటాయి. వాళ్ళు వచ్చి రావచ్చు, మనం పోవచ్చు. ఎక్కడ